అదే విధంగా సోదరులారా, ఇప్పుడు ఈ నెల ఎనిమిదో తారీఖు నుంచి మనకు కొత్త సంవత్సరం మొదలవుతుంది. దాన్ని మనం Muharram అని అంటాం. ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారంగా ఎనిమిదో తారీఖు, ఇస్లామిక్ క్యాలెండర్ ప్రకారంగా ఒకటో తారీఖు. అప్పటి నుంచి Muharram. ఇక్కడ కూడా ఏ పనులైతే మొహర్రంలో మనం చెయ్యాలో ఆ పనినైతే మొత్తం పెట్టేసాం, పక్కన పెట్టాం. చెయ్యకూడని పని ఏదైతే ఉందో దాన్ని మాత్రం చాలా హైలైట్ చేసాం. బాధపడాల్సిన విషయం ఇది. అక్కడ జరుగుతుంది ఏంటి, అప్పుడు అక్కడ జరిగిన సంఘటన ఏమిటి, కాస్త అది మనం గుర్తు తెచ్చుకోవాలి. బాగానే ఉంది అక్కడ వరకు. కానీ మాతం చేయడం ప్రతి సంవత్సరం దాని గురించి పండగలాగా చేయడము ఇస్లాంలో ఉందా? లేనే లేదు. ఎందుకు చేస్తున్నాము? కారణం అజ్ఞానం, దాని గురించి తెలియక. వారు చనిపోయారు, షహీద్ అయిపోయారు. కానీ కొంతమంది ఏమంటారంటే మళ్ళీ దీన్ని కూడా ఒప్పుకోరు. లేదండి, షహీద్ అయిపోయిన వారు అల్లాహ్ దృష్టిలో బతికే ఉండారండి అన్నారు. మరి బతికే ఉంటే మాతం చేయాల్సిన పని ఏమిటండి? బతికే ఉంటే వారి గురించి మాతం ఎందుకు చేస్తున్నారు? అవసరం లేదు కదా. వాళ్ళు ఎలా బతికున్నారో మనకు అంత జ్ఞానం లేదు, వాళ్ళు అల్లాహ్కు తెలుసు అది. అది ఎంత ఎలా వారు ఏ విధంగా బతికున్నారు అనేది మనకు తెలియదు. బతికే ఉంటారు అల్లాహ్ దృష్టిలో షహీదులు. లేదండి వాళ్ళు అల్లాహ్ మార్గంలో బలైపోయారు, షహీద్ అయిపోయారు కాబట్టి చేస్తున్నామని వారు కూడా ఉన్నారు. సరే, వారు షహీద్ అయిపోయారు కాబట్టి చేస్తున్నారు. మరి అలా చేస్తే షహీద్ అందరిలో గొప్పవాడు ఎవరో తెలుసా అండి? మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, హజరతే హంజా రదియల్లాహు తఆలా అన్హు వారు. వారు చనిపోయేటప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారో తెలుసా అండి? అయ్య హంజా, ఇప్పుడు నువ్వు చనిపోయావు, అల్లాహ్ మార్గంలో నువ్వు బలి అయిపోయావు. ఇప్పటి వరకు ఎంతమంది అయ్యారో, నీ తర్వాత ఇంకెంతమంది బలవబోతున్నారో వారందరూ కూడా అల్లాహ్ దృష్టిలో షహీదులే. కానీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రళయ దినం రోజు వీరందరికీ నిన్ను సర్దార్గా లేపుతాడు. అల్లాహు అక్బర్. షహీదుల సర్దార్ ఎవరండి? హజరత్ హంజా రదియల్లాహు తఆలా. మరి దీని ఈయన గురించి ఎందుకు మాతం చేయట్లేదు? హజరత్ హుసేన్ రదియల్లాహు తఆలా వారిని ఎందుకు పట్టుకున్నా అన్నారు? అంటే ఇదొక డ్రామా అండి, ఇదొక డ్రామా నడుస్తుంది అంతే. అబద్ధాన్ని హైలైట్ చేసుకుంటున్నారు. కారణము ఇస్లాం విధానాలు తెలియక. ఇది ఇస్లాం అనుకుంటున్నారు. బ్లేడులతో కోసుకోవడము, కత్తులతో కోసుకోవడము, శరీరాల మీద రక్తం వచ్చినట్టు కొట్టుకోవడము, పిచ్చి పట్టిన వాళ్ళకి మళ్ళీ రోడ్డు మీద ఇలా ఈ పనులు చేస్తూ తిరుగుతారు ఈ Muharram కారణంగా. మొహర్రం పేరుతో షైతాన్ పనులు చేస్తున్నారు, ఇస్లాం పరువు తీస్తున్నారు ఈ నీచులు.
దీన్ని చూడటానికి వందల మంది గడ్డలు టోపీలు పెట్టుకొని వీళ్ళకి వీళ్ళకి ఇస్లామిక్ జ్ఞానం ఉందా లేదా అని కూడా నాకు డౌట్ వస్తూ ఉంటుంది. వాళ్ళు పిచ్చోళ్ళు ఏదో చేస్తున్నారంటే ఈ పిచ్చోళ్ళు ఇంకో పిచ్చోడు మొదలవుతాడు, చూడటానికి వెళ్తారు, ఆ పని చేయడానికి, ఆ నీచమైన కార్యాన్ని చూడటానికి వెళ్తారు మనలో చాలా మంది. సోదరులారా, నా ప్రశ్న ఏంటంటే, ఇది ఇస్లామే అని మీరు అనుకుంటే ఖురాన్ హదీస్లోంచి చూపించండి, ఒక్క ఆయతు చూపించండి, ఒక్క హదీస్ చూపించండి. ఇవి ఇస్లాంకి సంబంధం లేనటువంటివి, ఇస్లాంకి ఆ నీచమైన పనులకి, ఈ శైతాన్ కార్యాలకు సంబంధం లేదు. మొహర్రంకి చేయాల్సింది ఏంటో తెలుసా అండి? మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, మీరు తొమ్మిదో తారీఖు మరియు పదో తారీఖు ఉపవాసం పాటించండి, గత సంవత్సరం యొక్క పాపాలు మీ మన్నింపబడతాయి అన్నారు. మొహర్రంలో చేయాల్సిన పని ఏంటి? ఉపవాసాలు పాటించాలి, తొమ్మిది మరియు పది. కానీ మనం ఏం చేస్తున్నాము? ఇలాంటి నీచమైన కార్యాలు వేల మంది చేస్తున్నారండి, లక్షల మంది చేస్తున్నారండి, మరి ఎలా తప్పు అవుతుందని చెప్పి కొంతమంది అడుగుతారు. వేల మంది లక్షల మంది మద్యం సేవించే వాళ్ళు కూడా ఉన్నారండి. అది కూడా సరైపోతుందా? తప్పుని లక్షల మంది చేసినా అది తప్పే, రైట్ అవ్వదు. పాపకార్యం వేల కోట్ల మంది చేసినా అది పాపంగానే పరిగణించబడుతుంది, పుణ్యంగా రాదు.